నమస్కారం. రామాయణం అంటే కేవలం కథ కాదు, అది జీవనశాస్త్రం. రాముడు వేసే ప్రతి అడుగు ధర్మమయమే. మనం ఏ స్థితిలో ఉన్నా, ఏ పరిస్థితిలో ఉన్నా ఈ ధర్మాన్ని కనుక పాటిస్తే మన జీవితం కాంతివంతమవుతుంది. మరి శ్రీరామ అంటే చాలు, ఆ రాముడు మన వెన్నంటే ఉంటాడు. మరి రామాయణం అంటే కథ కాదు, గ్రంథం కాదు. రామాయణాన్ని చదవాలి అనుకుంటే, అందులోని విషయాలను తెలుసుకోవాలి అనుకుంటే మనకి తెలియజేసే విషయాలు ఎన్నో ఉంటాయి. ఇక ఈ విషయాలన్నీ కూడా తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు ముప్పవరపు వెంకట సింహాచల శాస్త్రి గారు. మరి వారితో మాట్లాడి మరిన్ని విషయాలను తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, రామాయణం అంటే కేవలం కథ గ్రంథమా లేక మానవ జీవసూత్రం అంటారా?
మానవ జీవితానికి అత్యంత ముఖ్యమైనటువంటి సత్యాన్ని, ధర్మాన్ని ఆచరిస్తే మానవుడు ఏ స్థితిని పొందుతాడో చెప్పినటువంటి ప్రత్యక్ష నిదర్శనంతో కూడి ఉన్నటువంటి గ్రంథం రామచరిత్ర. అంటే రామచంద్రమూర్తి అంటే అది కథ అనేటువంటి దాన్ని కొంచెం కాసేపు అలా పక్కన పెడదాం. అంతకుముందు భగవంతుడు చాలా అవతారాలు ధరించాడు. మత్స్య కూర్మ వరాహస్య నారసింహస్య వామన అన్ని అవతారాల్లో షార్ట్ టైంలో వచ్చేసి వెళ్ళిపోయినారు. కొన్ని ఆవేశ అవతారాలుగా వచ్చారు, కొన్ని అర్చ్యావతారాలుగా వచ్చారు. అంటే పరమాత్మ ఆ టైంకి వచ్చేసి ఆ అవతారం యొక్క ప్రాధాన్యాన్ని చూపించి వెళ్ళిపోయినారు. చాలామంది ఏమన్నారంటే ఆయన భగవంతుడు కదా, భగవంతుడు కాబట్టి ఏదైనా చేయగలుగుతాడు, మానవులు ఏం చేయగలుగుతారు, మానవుడిగా ఆయన ఏం చేశాడో మాకు చూపించాలి అని కొంతమంది ఆ రోజుల్లో కూడా. అంటే జ్ఞానము మొదటి నుంచి ఉంది, అజ్ఞానము మొదటి నుంచి ఉంది. మనం అనుకునేటువంటి ఇప్పుడు సెక్యులర్ వాదం అప్పుడు కూడా ఉంది, అప్పుడు కూడా ఉంటుంది. భూమిలో మల్లె చెట్లు వస్తాయి, జాజి చెట్లు వస్తాయి, సంపంగి చెట్లు వస్తాయి, అలాగే జిల్లేడు చెట్లు, రక్కిస పొద చెట్లు కూడా వస్తాయి. మానవుడిగా ఆయన అవతారం ధరించలేదు. మానవుడిగా ఉంటే కదా కష్టాలు నష్టాలు అన్నీ తెలుస్తాయి, బాధలన్నీ తెలుస్తాయి అని చెప్పి కొన్ని కొన్ని మాటలు మాట్లాడితే ఈ మాటలన్నిటికీ సమాధానంగా రామచంద్రమూర్తి మానవ రూపాన్ని ధరించారు. అసలు రామస్య అయనమితి రామాయణం అని చెప్పారు వాల్మీకి. రాముడి యొక్క ప్రయాణమే రామాయణం. అంటే మానవుడిగా జన్మించినటువంటి భగవంతుడు మానవ జన్మకి కావలసినటువంటిది ఏమిటి? సత్యాన్ని ఆచరించటం, ధర్మాన్ని పాటించటం. సత్యాన్ని ధర్మాన్ని ఆచరించకుండా మనం ఎన్ని చేసినా, ఎంత గొప్ప స్థితికి వెళ్ళినా శవానికి చేసిన అలంకారం ఎటువంటిదో సత్యధర్మాల్ని పాటించినటువంటి మానవ జీవితం కూడా అటువంటిదే.
అంటే మానవుడికి ఏం లేకపోయినా, ఎంత హీన స్థితిలో ఉన్నా, ఎంత దారిద్ర్యాన్ని అనుభవిస్తున్నా, ఎన్ని కష్టాలను భరిస్తున్నా సత్యానికి ధర్మానికి విడబడి జీవించకూడదు. సత్యధర్మాలని ఆశ్రయిస్తే అన్నీ ఉన్నట్టే, అవి లేకుండా ఎన్ని ఉన్నా ఏమీ లేనట్టే. అంటే రామాయణం గొప్పతనం ఏమిటి? రామస్య అయనమితి రామాయణం. ఒక మానవుడు ఎలా ఉండాలో చూపించాడు రామచంద్రమూర్తి. తండ్రి కొడుకులు ఎలా ఉండాలి? దశరథుడు రాముళ్లానే ఉండాలి. అంటే మనకి వ్యక్తిత్వ వికాసం అంటారు. ఈ వ్యక్తిత్వ వికాసానికి, పర్సనాలిటీ డెవలప్మెంట్కి కోర్సులకు వెళితే డెవలప్ అయ్యేది కాదు. అసలు భారతీయ సనాతన వైదిక ధర్మ సంస్కృతి ఎంత గొప్పదంటే మనకేది శిక్షణా తరగతులుగా చెప్పలేదు. మన ఇళ్లల్లోనే మన పెద్దవాళ్ళు వాళ్ళు ఆచరిస్తూ, వాళ్ళు ఆచరిస్తున్న దాన్ని మనకి చూపిస్తూ, మన తర్వాత మన వాళ్ళు దాన్ని పాటించేటువంటి ఒక ఆనువంశిక, దాన్ని మన భాషలో హెరిడిటరీ అంటారు. అంటే ఒక్క రూపాయి ఖర్చు లేకుండా పెద్ద పెద్ద దీనికి మనం అన్నీ చెయ్యకుండా మన ఇంట్లో జరుగుతున్నటువంటి, అందుకే ప్రాక్టికల్ నాలెడ్జ్ అంటారు. Practical knowledge is always better than bookish knowledge. మన ఇళ్లల్లో మన పెద్దలందరూ ఒక ధర్మాన్ని ఆచరించారు, దాన్ని మనం అనుసరించాం. మన నెక్స్ట్ జనరేషను మనల్ని అనుసరిస్తారు. అదే రామాయణం. అంటే మానవుడు ఎలా ఉండాలి? రాముళ్లాగానే ఉండాలి. తండ్రి కొడుకులు ఎలా ఉండాలి? దశరథుడు రాముడు. ఒకవేళ ఇక్కడ ధర్మశాస్త్రం ఇంకో మాట కూడా చెప్పింది, తండ్రి దుర్మార్గుడై ఉంటాడు, తండ్రి కోపిష్టివాడై ఉంటాడు, తండ్రి కొంచెం మూర్ఖత్వం ఉంటుంది. అయినప్పటికీ కూడా పిల్లవాడు తండ్రిని ప్రశ్నించేటువంటి అధికారం లేదు. ఎందుకని అన్నారు. ఆ గర్భవాసాన మనం పుట్టబట్టి కదా, మన జన్మకు కారకుడు తండ్రి. అంటే ఆకాశానికంటే గొప్పవాడెవడు అని అడిగింది ధర్మశాస్త్రం. జన్మనిచ్చిన తండ్రి అని చెప్పారు. భూమి కంటే గొప్పవాళ్ళు ఎవరు అన్నారు, కన్న తల్లి అన్నారు. అంటే తండ్రి దగ్గర కొడుకు ఎలా ఉండాలో అలా ఉన్నాడు రామచంద్రమూర్తి. అదే క్యారెక్టరైజేషన్, అదే వ్యక్తిత్వ వికాసం. లేకపోతే దశరథుడు నాయనా రేపు నీకు పట్టాభిషేకం రా అన్నారు. అంటే మానవ మస్తిష్కం ఎలా ఉంటుందో ఇక్కడ చెప్తా. మనకేదన్నా ఒక గొప్ప మంచి జరుగుతున్నప్పుడు మనం అసలు ఆ రాత్రి నిద్రపోము, ఆ రాత్రి ఇక మంచినీళ్ళు తాగము, ఆ రాత్రి కాదు అసలు ఆ పూటంతా కూడా చాలా ఏదో ఉద్విగ్నత, ఆనందం, ఏదో చెప్పలేనటువంటి టెన్షను, ఇవన్నీ పడుతూ ఉంటాం.
పట్టలేని ఆనందం.
అంటే ఇంత మదన పడుతూ ఉంటాం మనం. ఏమిటి, మనం ఏదో ఒక చిన్నది, అదేం ఏం కాదు, ఏదో ఈ నీకు ఒక సాయంత్రమో లేకపోతే రేపో నీకు మంచి పిఎఫ్ఓ, గ్రాట్యుటీనో, ఎరియర్సో, డియో, ఇది పెరిగింది 1000 రూపాయలు అనేటప్పటికల్లానే మనకు ఆ పూట బ్రహ్మాండమైన 1000 రూపాయలతో ఏం చేద్దామని ఆలోచిస్తామే. రాజ్యం మొత్తం నీకు ఇస్తానని చెప్పాడు దశరథుడు. అసలు యాస్టీస్గా రావాల్సింది కూడా రాముడికే. రామాయణంలో గొప్పతనం ఏమిటంటే ఉన్నదాన్ని త్యాగం చేస్తే రామాయణం అవుతుంది, లేని దానికోసం ఆశపడితే భారతం అవుతుంది. ఇదే గుర్తుపెట్టుకోవాలి. తనకి ఉన్నదాన్ని త్యాగం చేశాడు రామచంద్రమూర్తి, లేని దానికోసం ఏడ్చాడు దుర్యోధనుడు. ఏమైనాడు? మొత్తం మట్టి కొట్టుకుపోయింది. రేపు నీకు పట్టాభిషేకం అంటే అలాగే తండ్రి, అలాగే నాన్న అన్నాడు. ముఖంలో ఒక ఆనందం కానీ, అందరికీ పెద్ద పెద్ద అనౌన్స్మెంట్లు ఇచ్చేయటం కానీ, వెంటనే డీజే సిస్టమ్ అప్లై చేయటం కానీ ఇవేమీ చేయలేదు. అలాగే అన్నాడు. తర్వాత సాయంత్రానికి మెసేజ్ వచ్చింది, నీ పట్టాభిషేకం క్యాన్సిల్ అయింది, నీ పట్టాభిషేకం దండకారణ్యానికి మార్చబడ్డది ఏరియా. అలాగే నాన్న అన్నాడు. పట్టాభిషేకం అన్నప్పుడు సంతోషం ఏం చూపించలా, పట్టాభిషేకం భంగమైందన్నప్పుడు దుఃఖం ఏం చూపించలా.
దుఃఖం చూపించలేదు.
శీతోష్ణ సమదుఃఖేన. మానవుడు ఎలా ఉండాలి అంటే సుఖం వచ్చినప్పుడు పొంగిపోవటం, అందరినీ మర్చిపోవటం, వెనక విషయాలన్నీ గుర్తురానట్టు నటించటం, ఇలా ఉండకూడదు. సుఖంలో పొంగిపోకూడదు, దుఃఖంలో కుంగిపోకూడదు. ఇది రామతత్వం. ఇప్పుడు దీన్ని మనం కథ అంటామా? మన జీవితంలో మనమే ఆ రూపంలో ప్రకాశిస్తున్నామంటామా చెప్పండి? రాముడు ఎక్కడో లేడు, నీలోనే ఉన్నాడు. రాముడి యొక్క వ్యక్తిత్వ వికాసాన్ని నువ్వు తెలుసుకున్నప్పుడు నువ్వే రాముడు అవుతున్నావు. ఆ వ్యక్తిత్వ వికాసాన్ని తెలుసుకోలేనప్పుడు నీలో ఉన్న కైక బయటకు వస్తున్నది, ఇంకా తెలుసుకోలేనప్పుడు శూర్పణఖ బయటకు వస్తున్నది. కాబట్టి రామాయణం కథన వాల్మీకి కాలక్షేపం కోసం రాశాడా? ఏదో 24,000 శ్లోకాలతో 32,000 శ్లోకాలతో రామాయణం యోగ వాసిష్టంతో కూడా కలుపుకుంటే అసలు రామాయణం చరితం రఘునాథస్య శతకోటి ప్రవిస్తరం, 100 కోట్లతో 100 కోట్ల శ్లోకాలతో పరమేశ్వరుడి దగ్గర ఉంటే, ఆయన రిజర్వ్ బ్యాంక్ చైర్మన్గా ఉంటే ప్రతివాడు వచ్చి అప్లికేషన్ పెట్టాట, నాకు కొంత ఇవ్వు, నాకు కొంత ఇవ్వు, నాకు కొంత ఇవ్వని. వాడు షూరిటీ బాండ్ పేపర్లు ఏం లేకుండా అడిగిన వాళ్ళందరికీ ఇచ్చేశాడు ఆయన. మొత్తం అయిపోయింది. అయిపోయిన తర్వాత పార్వతీదేవి నవ్విందిట, ఎవడైనా ఇట్లాంటి పని చేస్తాడా?
మీ దగ్గర ఏం ఉంచుకోకుండా అందరికీ ఇస్తాడంటే ఆయన నవ్వి, వసే పిచ్చిపారు, నా దగ్గర ఆల్రెడీ 2 అక్షరాలు ఉంచుకున్నాను, దాంతో మళ్ళీ నేను ప్రొడక్ట్ చేస్తాను. ఏమిటది? rama అనేటువంటి అక్షరాలు. ఆ rama అనేటువంటి 2 అక్షరాలతో మళ్ళా పరమేశ్వరుడు ఈ ఉత్పత్తిని ప్రారంభం చేశాడు. అంటే 1,89,48,000 సంవత్సరాల వెనక రామచంద్రమూర్తి పుట్టారు. క్లియర్ ఆధారం ఉంది. అప్పట్లో ఆధార్ కార్డు ఎవరు? వాల్మీకి ఆధారం. 24వ మహాయుగంలో రామచంద్రమూర్తి పుట్టారు. ఇప్పుడు ఇది 28వ మహాయుగం, అంటే 4 మహాయుగాలు గడిచిపోయింది. రామచంద్రమూర్తి ఎప్పుడు పుట్టారు? త్రేతాయుగం అంతా అయిపోతుండగా 30,000 సంవత్సరాలు మిగిలి ఉండగా రామచంద్రమూర్తి పుట్టారు. రామచంద్రమూర్తి పుట్టే నాటికి త్రేతాయుగం కంప్లీట్ అయిపోతున్నది, కేవలం 30,000 సంవత్సరాలు. ఎందుకు పుట్టారు? ధర్మాన్ని మానవుడు ఆచరిస్తే ఆ మానవుడు పొందేటువంటి అత్యుత్తమ స్థితి. అంటే ఇక్కడ మనం బాగా గుర్తుపెట్టుకోవాలి, మనకి సుఖం శాశ్వతంగా ఉండాలా, తాత్కాలికంగా ఉండాలా? శాశ్వతంగా ఉండాలి. అది ఎప్పటికీ చెడిపోకూడదు, అందులోంచి మనం పడిపోకూడదు. ఎట్లా ఉండాలి? సిమెంట్ వేసి ప్లాస్టింగ్ చేస్తే అది ఎట్లా ఉంటుందో అట్లా. శాశ్వతమైన సుఖం దేనివల్ల కలుగుతుంది అంటే సత్యాన్ని, ధర్మాన్ని, సత్యాన్ని ఆచరించాలి, ధర్మాన్ని అనుసరించాలి.
ఆలోచించాలి.
అందుకనే కాళిదాసు రఘువంశంలో రాజుల గొప్పతనం చెప్తూ వాళ్ళు ఎటువంటి వాళ్ళు అన్నారు, సత్యాయ మితభాషిణాం అని చెప్పాడు. ఒక్క మాట చాలు. వాళ్ళు చాలా మితంగా మాట్లాడతారు. ఏమండి ఎందుకేం బాగా ధారాళంగా మాట్లాడచ్చు కదా అని మనకు అనుమానం. ధారాళంగా మాట్లాడటం మొదలు పెడితే అబద్ధాలు ఆటోమేటిక్గా వచ్చేస్తూ ఉంటాయి. ఇవి ఎట్లా వస్తాయన్నారు? అరటి చెట్టు పిలకల్లాగా వచ్చేస్తాయి అబద్ధాలు. అందుకని మాట్లాడకుండా ఉండటం మౌనం కాదు, అసలు మాట్లాడాలి అనిపించకపోవటమే మౌనం. సత్యాయ మితభాషిణాం, అది కూడా చాలా తక్కువ మాట్లాడేవారు. ఆ మాట్లాడింది కూడా 100% 916 KDM hall mark బంగారం అంతే. అట్లాంటి అది మనం ఊహించగలమా అసలు? మన వల్ల అవుతుందా? అవుతుంది. ఎప్పుడవుతుంది? కొంచెం ముందర కష్టంగా ఉంటుంది. ఇప్పుడు అన్నప్రాసన రోజే ఆవకాయ పచ్చడి పెట్టకూడదు. మనం ఏమంటాం, ఇవన్నీ ఎప్పుడు కుదరవండి, ఆ రోజుల్లో కుదిరినాయి. ఎందుకు కుదరదు? ఆ రోజున్నది 24 గంటలే. ఆ రోజు సూర్యుడు 12 గంటలకు ఉదయించాడు, 12 గంటలకు అస్తమించాడు. ఆ రోజు చంద్రుడు 15 రోజులు కనపడ్డాడు, 15 రోజులు కనపడలేదు. మనకేమిటంటే ఎస్కేపిజం మెంటాలిటీ ఎక్కువ. మానవ మస్తిష్కం ఎలా ఉంటుంది అంటే పొందరాని దానికోసం ఎంతైనా పరుగులు పెడతాం, ఎంతైనా పరుగులు పెడతాం, ఎట్లా అయినా తిరుగుతాం, ఎన్ని డైవర్షన్స్, ఎన్ని ఎగ్జిట్లో, ఎన్ని బైపాస్లో.
పాకులాడతారు.
అసలు పొందాల్సిన వస్తువుని పొందడానికి వచ్చేటప్పుడు మనం 100 కారణాలు చెప్తాం. ఇవాళ మంచిది కాదండి, ఇవాళ రాహుకాలం ఉంది అందుకని బయలుదేరలేకపోయినాను, ఇవాళ యమగండం ఉంది అందుకని తాళం చేయి దొరకలేదు. రాహుకాలం కాదు, యమగండం కాదు, నీ మనస్సులో నువ్వు దాన్ని ట్యూన్ చేసుకోవాలి. ఎందుకంటే అది ఇప్పుడు కనపడేటువంటి రిజల్ట్ కాదుగా. మనకేంటంటే ఇప్పుడు అంతా ఇన్స్టెంట్. ఇప్పుడు ఇదివరకు చెక్కు రాసిస్తే ఆ చెక్కు వెళ్ళి నువ్వు బ్యాంకులో ఇచ్చి వాడు ఒక టోకెన్ ఇచ్చి ఒక అరగంట అక్కడ కూర్చొని వాడు టోకెన్ నెంబర్ 8 అంటే వెళ్ళి టోకెన్ ఇచ్చి నువ్వు డబ్బు. ఇప్పుడేముంది మీకు జీపీనా ఫోన్పేనా చెప్పండి, 2 నిమిషాలు నొక్కేస్తున్నా వాడికి పడిపోతున్నా. అంటే శాశ్వతమైన ఆనందాన్ని అనుభవించాలి అంటే చాలా ప్రాక్టీస్ చేయాలి, ప్రాక్టీస్ చేయాలి. తాత్కాలిక ఆనందం నువ్వు ప్రాక్టీస్ చేయక్కర్లా, ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఇప్పుడు నేను దిల్సుఖ్ నగర్ నుంచి ఇక్కడికి రావాలి, కారులోనూ రావచ్చు, కాళ్ళతోనూ రావచ్చు, నెంబర్ ఆఫ్ బస్సెస్తోనూ రావచ్చు. ఇదేమిటి, ఇది తాత్కాలికం, ఇది కాదు కదా నా డెస్టినేషన్ ఏది, నా ప్రయాణంలో ఇది ఒక భాగం. అసలు నా డెస్టినేషన్ వేరే ఉంది. ఆ డెస్టినేషన్కి వెళ్ళాలి అంటే నేను చాలా సాధన చేయాలి. మానవుడు అల్టిమేట్గా పొందాల్సింది ఏమిటి అంటే జ్ఞానాన్ని పొందాలి. ఈ జ్ఞానం ఎలా పొందుతాం? సత్యాన్ని ధర్మాన్ని ఆచరించడం మొదలు పెడితేనే జ్ఞానం పొందుతాం. నువ్వంటే ఏమిటో నువ్వు తెలుసుకున్నప్పుడు, ఎదుటి వాళ్ళ మీద నీకు ఒక విధమైనటువంటి అభిప్రాయం లేనప్పుడు నువ్వేం ఆలోచిస్తావు? నాలో ఉన్న చైతన్యము పరమాత్మే, వాళ్ళల్లో ఉన్న చైతన్యము పరమాత్మే, ఇంతోటి దానికి నాకు నాకు ఎందుకు లేనిపోయినటువంటి సంఘర్షణ. ఆ సంఘర్షణ లేకుండా ఉండటమే రామతత్వం. అందుకనే ఆయన ఎక్కడా ఎప్పుడూ ఎక్కడ స్ట్రగుల్ అయినట్టు కానీ, స్ట్రెస్ అయినట్టు కానీ, ఏదైనా ఎకోస్ప్రిన్ 75 వేసుకున్నట్టు కానీ, టెల్జాక్స్ 40 వేసుకున్నట్టు కానీ, బ్లడ్ ఏమన్నా ఫ్లక్చుయేషన్ అయినట్టు కానీ, ఆయన ఎట్లా ఉన్నాడు? ఆయన ఏం చెప్పాడో అదే పాటించాడు, ఏం పాటించాడో అందరి చేత అదే చేయించాడు. రామావతారంలో గొప్పతనం ఏంటంటే రాముడు అనుష్ఠాన దైవం మానవులకి, కృష్ణుడు ఆచరణ దైవం. కృష్ణ పరమాత్మ నేను చెప్పింది మీరు చెయ్యండిరా, నేను చేసింది మీరు చెయ్యొద్దు అని చెప్పాడు. ఆయన చేసింది ఆయన వరకే అప్లికబుల్. రాముడు తాను ఏం చెప్పాడో మనందరి చేత అదే చేయమన్నాడు. అంటే సత్యాన్ని ఆచరించండి, ధర్మాన్ని పాటించండి, అందరి యందు ప్రేమతో ఉండండి, అందరినీ గౌరవించండి, ఎవరినీ హీనంగా చూడకండి, నీ అవసరం ఇప్పుడు వాడికి ఎలా వస్తుందో ఒకప్పుడు వాడి అవసరం కూడా నీకు అలాగే వస్తుంది. గెట్ టుగెదర్గా ఉండండి. మనకేమిటి ఇప్పుడు డబ్బు ఎవరితో ఉంటే వాడితో గెట్ టుగెదర్ అవుతాం. ఆ డబ్బు లేనివాడు సొంత తండ్రి అయినా సొంత పెదనానైనా మనం చూసి చూడకుండా వెళ్ళిపోతాం. ఇటువంటి మాలిన్య లక్షణాలన్నీ పోవాలి అంటే రాముణ్ణి మనం ఒక ఉదాహరణగా, అంటే దేనికి ఇప్పుడు పెద్దవాళ్ళని మనకు ఫర్ ఎగ్జాంపుల్ అంటారు. ఎందుకు తీసుకోవాలి పెద్దవాళ్ళని అంటే వాళ్ళు ఆల్రెడీ చక్కగా వాళ్ళ లైఫ్ని స్కాన్ చేసి మన ముందు పెట్టారు. వాళ్ళు నేషనల్ హైవే వేసేసారు. ఎక్కడ ఫాస్టాగ్ ఉంది, నువ్వు ఎక్కడ చేతిలోంచి రూపాయి తీయక్కర్లా. వాళ్ళు వేసినటువంటి హైవేలో నువ్వు వెళ్ళిపోతే నీ జీవితం, నీ చరిత్ర కూడా ఒక రామకథలాగా మిగిలిపోతుంది. అది నువ్వు రాముళ్ళా ఉంటావు అంటే ఉండే ప్రయత్నం చేస్తే వచ్చే తరాలకి నువ్వే రాముడు అవుతావు. బా ఎవరన్నా అడుగుతారు, బా ఆయన సాక్షాత్తు రామచంద్రమూర్తి అండి, మేము చూసాం, ఎప్పుడూ అబద్ధం ఆడెరగడు, ఎంత బాగుండేవాడు, ఇది ఎలా వచ్చింది? మరి ఎప్పుడో 1,89,48,000 సంవత్సరాల నాడు జరిగిన పుట్టినటువంటి వాడిని ఇప్పటికి మనం ఆయన రాముడు లాంటి వాడండి, ఆయన అబద్ధం ఆడండి, ఆయన సత్యం తప్ప రెండో చెప్పరండి. ఎందుకంటున్నావు? రాముడు వెళ్ళిపోయాడు, రాముడు అవతారం వదిలేశాడు, రాముడి యొక్క వ్యక్తిత్వం ఏదైతే ఉందో అది మిగిలింది. కాబట్టి వ్యక్తి ప్రధానం కాదు, వ్యవస్థ ప్రధానం. ఆ వ్యవస్థ ఏమిటి? ఒకటి సత్యం, రెండోది ధర్మం. అందుకనమ్మా రామచంద్రమూర్తి అంటే కేవలం సత్యానికి, ధర్మానికి, సంపూర్ణమైనటువంటి మానవ జీవితానికి నిదర్శనం, ఆదర్శము.